హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహిళల్ని ఆకర్షించుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను వినండి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటే.
మొదటి ఈల వేసి మహిళల్లో ఏకాగ్రతను ఆకర్షించుకోవాలి. రెండో ఈల వేసి మహిళ దృష్టిని మన వైపుకి తిప్పుకోవాలి. మూడో విజిల్ వేసి అమాంతం తన వైపుకి తిప్పుకు పరిగెత్తుకొచ్చేలాగా చేయగల సామర్థ్యం ఒక ప్రెషర్ కుక్కర్కి మాత్రమే సాధ్యమండి. అంతే. అమ్మయ్య, కొంచెంలో తప్పిపోయింది, చచ్చిపోయింది లేకపోతే. అమ్మో, ఇంకేమైనా ఉందా చంపేసేది.
బాగా జరిగింది కదండి దర్శనం?
చాలా బాగా జరిగింది.
అత్తయ్య గారు, ఆ అమ్మాయి చీర చూడండి, చాలా బాగుంది కదండి.
ఆ అమ్మాయి వేసుకునే నెక్లెస్ కూడా చూడు ఎంత బాగుందో.
2 రోజుల్లో పెళ్ళుంది కదా, నేను ఆ చీర మీరు ఆ నెక్లెస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈయన కొనమని అడుగుదాం.
అలాగే అలాగే, ఇంటికి వెళ్ళాక నీకో చీర నాకో నెక్లెస్ కొనమని వాసును అడుగుదామే. నా కొడుకు కొంటాడు.
నిజమే, ఈయన అడుగుదాం మన ఇద్దరం కలిసి.
ఈ అక్క కోడళ్ళు ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటున్నారంటే నాకేదో పెద్ద టెండర్ పెట్టినట్టే.
ఎలాగైనా ఒప్పించండి.
అలాగే తప్పకుండా నేను ఒప్పిస్తాను కదా, నీకేం పర్వాలేదు.
మా మంచి అత్తయ్య.
మా మంచి కోడలి పిల్ల.
అర్జెంట్గా ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. 2025 రాశి ఫలాలు వచ్చేసాయా? ఈ సంవత్సరం నా రాశి ఎలా ఉందో చూసుకుంటా నాకు.
అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
అబ్బా, ఇది నిజమైతే ఎంత బాగున్నో. ఒకవేళ నిజంగా అయితే మా ఆవిడకి ఎలా చెప్పాలి?
ఏంటండి, ఏంటి అంత ఆనందపడిపోతున్నారు? ఏమైంది?
2025 రాశి ఫలాలు చూసాను.
చెప్పండి, పర్వాలేదు.
నాకు వివాహ యోగం ఉంది, అదే నీకు ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నా.
ఏంటి మళ్ళీ చెప్పండి.
అన్నీ మనకే జరుగుతాయనే ఉద్దేశం కాదది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి జరుగుతుంది. నువ్వు ఆవేశపడద్దులా ఇచ్చేమ్మా.
అర్థమైంది కదా, ప్రతిదీ అన్ని మనకే జరుగుతాయని ఊహించేసుకుని ఊహాగానాల్లో తేలకండి.
ఊహల్లో కూడా ఆనందంగా ఉండేవారు అనమాట వీళ్ళు. ఛీ! నిజంగా రెండేసి చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో.
వాసు, నీకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు, నీ అభిప్రాయం ఏమిటి?
అప్పుడే పెళ్ళంటమ్మా.
సిగ్గుపడుతున్నావా?
సిగ్గుపడటం కూడా తప్పే.
నీకు పెళ్లి వయసు వచ్చి వెళ్ళిపోతుంది కూడాను.
సరే, ఏదో సంబంధం చూడండి.
నీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు.
రీల్స్ చేయని, జీన్స్ చేయని అమ్మాయి అంటే చాలా మనకి ఇంకేం అక్కర్లేదు, చాలు నాకు. వెంటనే పెళ్ళికి రెడీ.
ఇక అయినట్టే. నువ్వు అలాంటి కోరికలు కోరితే ఈ జన్మకి పెళ్లి చేయగలమా మేము? అలాంటి అమ్మాయిలు దొరకడం చాలా కష్టం. ఇక నీకు పెళ్లి అయినట్టే. ఇక నీకు ఈ జన్మలో మేము పెళ్లి చేయలేం.
అంటే ఏంటి, నేను జీవితాంతం బ్రహ్మచారేనా? ఇంక నాకు పెళ్ళి అవదా? అమ్మాయి దొరకదా?
చాలా లేట్ అయిపోయింది, ఆకలేసిస్తుంది.
ఏంటి వచ్చావా? రా.
వచ్చానండి. కడుపులో గుర్రాలు పరిగెట్టేస్తున్నాయి. మిమ్మల్ని మిరపకాయ బజ్జీలు వేయమన్నాను, వేశారా లేదా?
మిరపకాయ బజ్జీలు వేయడం రెడీ అయిపోయినాయి, పిండి కూడా కలిపేశాను. కానీ మిరపకాయలు అందులో ముంచాలి కదా. నాకు ఎవరికి ముంచడం ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా, అందుకనే డ్రాప్ అయ్యాను.
మిమ్మల్ని ఏమీ వండలేదని చెప్పడానికి ఇంత స్టోరీ చెప్పాలా? ఎప్పుడు ఇంతే, ఏ పని చెప్పినా ఏదో వంక పెట్టి ఇలాగే తప్పించుకుంటారు. ఛ! అత్తయ్య, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను.
వెళ్ళు, కానీ ఇంట్లో పనంతా చేసేసి వంట కూడా చేసేసి వెళ్ళు. ఇంట్లో అందరం తినాలి కదా.
సరే అత్తయ్య. అత్తయ్య, కిట్టి పార్టీకి వెళ్ళొస్తాను.
సరే సరే వెళ్ళు, కానీ ఇంట్లో పనంతా చేసేసి వంట కూడా చేసేసి వెళ్ళు. ఇంట్లో అందరం తినాలి కదా.
ఏంటో ఈవిడ. సరే అత్తయ్య. అత్తయ్య, చాలా తలపోటుగా ఉంది అత్తయ్య.
సరే సరే, ఈ టాబ్లెట్ వేసేసుకుని ఇంట్లో పనంతా చేసేసి వంట కూడా చేసేసి అప్పుడు పడుకో. ఇంట్లో అందరం తినాలి కదా.
ఆ?
A few moments later.
మీతో నా వల్ల కాదు, ఇంకా నేను ఆత్మహత్య చేసేసుకుంటున్నాను.
నాకేం సంబంధం లేదు. ఇంట్లో పనంతా చేసేసి వంట కూడా చేసేసి ఇంట్లో అందరం తినాలి కదా.
ఆ?
నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి.
ఏమండి వచ్చారా? మంచినీళ్ళు ఏమన్నా?
మంచినీళ్ళు ఏమొద్దు కానీ రోజులాగా ఇవాళ కూడా మంచి పని చేశానే.
అవునా? మళ్ళీ ఏ మంచి పని చేశారండి?
మంచి పని చేశానంటే కంగారు పడతావంటే?
ముందు ఏంటో చెప్పండి బాబు.
మన వీధిలో పాప ఐస్ క్రీమ్ తిన్నా కష్టపడుతుంటే సగం తిని కొంచెం సహాయం చేశాను.
అవునా?
పాపం ఆ పాప ఆనందంతో కన్నీళ్ళు కూడా పెట్టుకుంది.
మీరు చేసింది సాయం అనుకుంటున్నారా? ఆ పాపని ఏడిపించారు మీరు. ఇప్పుడు ఆ పాప తల్లిదండ్రులు వచ్చి ఇంటి మీద గొడవ చేస్తారో ఏంటో.
పాపం ఆ పాపకు సహాయం చేయడం కూడా తప్పేనా?
Subscribe Kushi sisters. Bye bye.